రకాలుగా వైఫల్యం చెంది డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపడం అనేది ఇక్కడ శోచనీయాంశం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాలని అన్నిటిలోనూ వైఫల్యం చెందిన తెలుగుదేశం పార్టీ ఈ లడ్డూ మీద అనవసరమైన రాద్ధాంతం చేస్తుందనేది నా యొక్క అభిప్రాయం. నిజంగా లడ్డూలో ఏమైనా తప్పు జరిగితే మీకు నిజంగా దమ్ముంటే మీరు సిబిఐతో ఎంక్వైరీ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇవే కాకుండా ఇలాంటివి కులాలకు మతాలకు ఇలాంటి రాజకీయాలను ఆపాదించడం సరికాదనేది నా అభిప్రాయం. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడాను ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన ఈరోజు అధికారంలో ఉన్నారు. ఆయన చేయాల్సింది ఎవరైతే దోషులు ఉన్నారో ఆయన్ని పట్టుకొని వాళ్ళని శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని తిరుమల తిరుపతి దేవస్థానానికి రావద్దనడం చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అలా ఉంటే సామాన్యులకి ఎలా ఉంటుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ అన్నింటిని పక్కన పెట్టి ఇదేదో ఈ తెలివితేటలన్నింటినీ కూడాను ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజలకు మంచి జరిగే వాటి మీద దృష్టి పెట్టమని ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఇవేవైతే మీరు సూపర్ సిక్స్ అని చెప్పారో వాటిలన్నింటినీ ప్రజలు గుర్తుంచుకున్నారు. ఆ అన్నింటినీ అమలుపరచాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అలానే మీరు చేస్తే మా వంతు సహకారం మేము అందిస్తాం. అంతేకాని ఇలా మతాలను కులాలను రెచ్చగొట్టడం అనేది చేస్తే ప్రజలే కాదు ఆ దేవుడు కూడాను మిమ్మల్ని క్షమించరని ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని ఈరోజు కలిసి ప్రత్యేక పూజలు చేసి మా నియోజకవర్గమే కాకుండా మొత్తం యావత్ రాష్ట్రానికి మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.